నమస్కారం, welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే వర్షాలు వరదల వల్ల మనకు దాదాపు పదకొండు జిల్లాల్లో మనకు ఒకటి పాయింట్ నాలుగు లక్షల హెక్టార్ లక్షల హెక్టార్లలో పంట నష్టపరిహారం జరిగిందని ఇక కేంద్ర బృందం అయితే మనకు తెలిపింది. కేంద్ర బృందం అయితే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో మనకు పర్యటిస్తూ ఉందన్నమాట. దాదాపు కొన్ని కోట్ల రూపాయలు అవసరమవుతాయని ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని భర్తీ చేసేందుకు రైతులకు ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక మూడు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయల పైమనే రైతులకు ఈ డబ్బులు అయితే విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈరోజు కూడా కేంద్ర బృందం అయితే పర్యటిస్తూ ఉంది. ఇక నష్టపోయినటువంటి పంటలన్నీ కూడా పరిశీలిస్తూ ఉన్నారు మన కేంద్ర మంత్రి గారు. ఇక ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మనకు రాష్ట్ర వ్యాప్తంగా నష్టపోయినటువంటి పంటలను నమోదు చేసి రైతులందరికీ కూడా మనకు యొక్క నష్టపరిహారం కింద ఇన్పుట్ సబ్సిడీ కింద ఎకరానికి పదివేలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు విడుదల చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోనైతే షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి వీడియోలను మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఎప్పటికప్పుడు సమాచారాన్ని తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపు ఒకటి పాయింట్ ఒకటి నాలుగు లక్షల హెక్టార్లలో అయితే మనకు పంట నష్టపరిహారం జరిగిందని కేంద్ర బృందం అయితే అంచనా వేసింది. ఇక ఏ ఏ పంటలు రైతులు నష్టపోయారో వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి ఎకరానికి పదివేల రూపాయలను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు అయితే విడుదల కాబోతుందన్నమాట. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకి ఈ పండుగ కానుకగానే డబ్బులు అయితే వేయాలని నిర్ణయం తీసుకున్నారు. సోమవారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేలు జమ చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.